హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. So channel మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పింది ఏంటంటే ఒక ఎంసీబీని ప్రాపర్గా ఏ విధంగా సెలెక్ట్ చేయాలి అనే దాని గురించి చెప్పాను. ఈ వీడియోలో నేను మీకు MCB ఓవర్ సైజింగ్ వల్ల నష్టాలు, అలాగే అండర్ సైజింగ్ వల్ల నష్టాలు ఏంటో వాటి గురించి నేను మీకు చెప్తాను. సో లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పింది ఏంటంటే MCB అనేది ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలంటే మీ యొక్క ఫ్యాక్టరీ లోడ్ అయినా కానివ్వండి, మీ యొక్క లోడ్ని బేస్ చేసుకొని ప్రాపర్గా అనాలిసిస్ చేసుకొని మీ యొక్క కనెక్టెడ్ లోడ్ ఎంతైతే ఉందో ఎంసీబీని సెలెక్ట్ చేసుకోవాలని చెప్పుకున్నాం. ఓకే, ఇప్పుడు ఒక ఎంసీబీని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోకపోతే ఓవర్ సైజింగ్, అండర్ సైజింగ్ అనేది జరుగుతుంది అనమాట. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఓవర్ సైజింగ్ వల్ల నష్టాలు ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. సపోజ్ మీ దగ్గర ఒక 10 amps load అనేది ఉంది. ఈ 10 amps లోడ్కి మీరు 32 amps MCBని సెలెక్ట్ చేశారు, దాన్ని వాడుతున్నారు. ఓకే, అక్కడ సపోజ్ మోటార్ అనేది ఓవర్లోడ్ అయ్యింది. ఓకే, మోటార్ అనేది ఓవర్లోడ్ అయ్యి 10 amps నుంచి ఒక 20 amps తీసుకుంటుంది. ఓకే, మీరు 10 amps load ఉన్న కనెక్టర్ 10 amps connector లోడ్కి 32 amps తీసుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా కేబులింగ్, వైరింగ్ అవన్నీ కరెక్ట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు ఇక్కడ 10 amps తీసుకున్న కనెక్టర్ లోడు ఏదో ప్రాబ్లం వచ్చి 16, 20, 25 వరకు తీసుకుంటుంది. అప్పుడు మీరు MCB ఏదైతే ఉందో అది ట్రిప్ అవుతుందంటే ట్రిప్ అవ్వదు. ఎందుకంటే MCB అనేది ఓవర్లోడ్ అవ్వలేదు, అక్కడ షార్ట్ సర్క్యూట్ అవ్వలేదు. MCB protection అనేది ఏమిస్తుంది అంటే ఓవర్లోడ్, షార్ట్ సర్క్యూట్. అక్కడ 25 amps ఉంది. ఎప్పుడైతే 32 దాటిందో అప్పుడు మీకు MCB అనేది ట్రిప్ అవుతుంది. ఓకే, ఇక్కడ ఎప్పుడు ఈ సమయంలో ఏం జరిగిద్ది, మీ యొక్క 10 amps ఏదైతే ఉందో load, connector load 16 amps, 25 amps తీసుకుంటుంది కదా, ఈ మధ్యలో ఉన్న ఏవైతే ఉన్నాయో అవన్నీ కాలిపోవడం జరుగుతుంది, బర్న్ అయిపోవడం, ఫైర్ హజార్డ్, చాలా డేంజర్ అనమాట. సో ప్రాపర్ సైజింగ్ అనేది కరెక్ట్గా ఓవర్ సైజింగ్ వల్ల మీ ఈక్విప్మెంట్ కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట, గుర్తుంచుకోండి. సో నేను మీకు చెప్పింది ఏంటంటే ప్రతిసారి ఒక MCB select చేసుకున్నప్పుడు దాని యొక్క కనెక్టెడ్ లోడ్కి 20% యాడ్ చేయండి, లేదంటే 20, 25 ఇంతే, ఎందుకంటే ఎక్కువ యాడ్ చేయొద్దు. ఓకేనా?
సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అండర్ సైజింగ్. ఓవర్ సైజింగ్ వల్ల ఈక్విప్మెంట్ కంప్లీట్గా కాలిపోద్ది. అండర్ సైజింగ్ వల్ల ఏంటి సార్ అని అంటే, ఇప్పుడు 32 యాంప్స్ కనెక్టర్ లోడ్కి మీరు 10 యాంప్స్ MCB వాడుతున్నారు అనుకోండి, చూజ్ చేసుకున్నారు, ఏదో తెలియక చూజ్ చేసుకున్నారు. అప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే మీరు ఆన్ చేశారో, ఆ యొక్క లోడ్ అనేది మీరు ఆన్ చేశారో, MCB అనేది ప్రతిసారి పడిపోతూ ఉంటుంది, ప్రతిసారి పడిపోతూ ఉంటుంది అండర్ నార్మల్ కండిషన్లో కూడా. అంటే మీకు అక్కడ MCB ఎందుకు పడిపోతుంది అంటే ఓవర్లోడ్ అయినప్పుడు, షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు పడిపోద్ది. మీ మిషన్ ఆల్రెడీ కనెక్టర్ లోడే 32 యాంప్స్ కరెక్ట్గానే ఉంది కదా, ఎందుకు పడిపోతుంది అంటే అండర్ సైజింగ్ అనమాట. సో అండర్ సైజింగ్ ఏదైతే ఉందో అది మనం పక్కన పెట్టేయాలి కంపల్సరీగా. అసలు MCB selection అనేది చాలా కరెక్ట్గా ఉండాలి. MCB selection అనేది కరెక్ట్గా లేదంటే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్రతిసారి ఫ్రీక్వెంట్గా ట్రిప్ అయిపోద్ది, నార్మల్ లోడ్లో ఉన్న కూడా ట్రిప్ అయిపోతుంది అంటే ఎంతో అసలు ఈ ఒకేసారి వైరింగ్ చేసిన తర్వాత ఎవడైనా ఏదైనా కొత్తోడు వచ్చి దాన్ని చెక్ చేయాలంటే ఏమవుతుందంటే అసలు చాలా దాన్ని ఒక అవగాహన చేసుకున్న తర్వాత మనం ఏదైనా చేయగలం. MCB lightings అవి ఇవి అంటే ఏమో పర్వాలేదు, కొన్ని కొన్ని మిషనరీస్ వైరింగ్స్ చూసే ప్యానల్ బోర్డ్స్, కంట్రోల్ వైరింగ్స్ అసలు వితౌట్ డయాగ్రామ్స్ మ్యాక్సిమం టచ్ చేయలేము. టచ్ చేస్తున్నాడంటే ఆ మిషన్ మీద ఆయనకి ఏదైనా కొంత ఎంతో కొంత అవగాహన ఉండాలి, అలా లేదంటే మనం చేయలేము. సో ఎందుకంటే నేను చెప్తున్నానంటే ఇవన్నీ నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడైనా మీరు MCB అనేది ఓవర్ సైజింగ్, అండర్ సైజింగ్ ఎప్పుడు అసలు సెలెక్ట్ చేసుకోవద్దు. చాలామంది ఇలాగే చేస్తారు. ఉదాహరణకి నేను ఒకటి చెప్తాను, ఒక MCBని ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది. నా దగ్గర ఒక 3000 వ్యాటేజ్ లోడ్ ఉంది. ఓకే, సింగిల్ ఫేస్ అనమాట ఇది. ఓకే, సో సింగిల్ ఫేస్ 3000 వ్యాట్కి ఎంత వస్తుంది? ఫార్ములా ఇస్తే power V is equal to V, power P is equal to VI cos phi formula. ఎంత వస్తుంది ఫైనల్గా దీన్ని క్యాలిక్యులేట్ చేయండి. 3000 వ్యాటేజ్ చెప్పాం కదా, దానికి ఎంత వస్తుంది అంటే 16.3 యాంప్స్ అనేది వస్తుంది. ఓకే, దీనికి ఇప్పుడు మనం 16.3 యాంప్స్ వచ్చింది కదా, దీనికి మనం ఏం చేయాలి, 20% యాడ్ చేయాలి లోడ్ని, లేదంటే 25% యాడ్ చేయాలి. నేను ఇక్కడ 20% యాడ్ చేస్తే ఎంత వస్తుంది, 16.3కి 19.56 యాంపరేజ్ అనేది వస్తుంది. అంటే అప్రాక్సిమేట్గా 20 యాంప్స్ అనుకోండి. ఓకే, సో ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఏ MCBని ప్రిఫర్ చేయాలి, 20 యాంప్స్ కంటే తక్కువ MCBని ప్రిఫర్ చేయాలా, 20 యాంప్స్ కంటే ఎక్కువ ప్రిఫర్ చేయాలా అంటే 20 యాంప్స్ కంటే 20 ఉండాలి, 20 యాంప్స్ కంటే ఎక్కువ ఉన్నా పర్వాలేదు. అలా అని చెప్పి 32కి వెళ్ళిపోకూడదు. ఓకే, ఇప్పుడు మనం ఎందులో అండర్లో తక్కువగా ఉండాలన్నమాట. ట్రిప్పింగ్ కర్వ్ ఏదైతే ఉందో తక్కువ ఉండాలన్నమాట, అది గుర్తుంచుకోండి ఫస్ట్. ఓకే, ఇప్పుడు మీరు సపోజ్ ఇక్కడ 20 యాంప్స్ ఉందనుకోండి, 19.56 వచ్చింది కదా, అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలి, 25కి వెళ్ళాలి, లేదంటే 20కైనా వెళ్ళాలి.
తక్కువగా ఉండాలన్నమాట, ఎక్కువ ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఓకే, సో ఇలా అయితే మనం ఫాల్ట్స్ని ఈజీగా ఐడెంటిఫై చేయగలం. ఈ విధంగా మనం కరెక్ట్గా ఈ ఎంసీబీస్ని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటే ఓవర్ సైజింగ్ని, అండర్ సైజింగ్ నుంచి మనం బయటపడవచ్చు. ఫస్ట్ చాలా పెద్ద కన్ఫ్యూజన్స్ ఇవే. సో ఇదంతా బేసిక్ నాలెడ్జ్ అనమాట ఇదంతా. ఓకే, అందుకనే నేను మీకు చెప్తున్నాను, కరెక్ట్గా మీ ఐడియా ఏదైతే ఉందో, మీ యొక్క పనిచేసే విధానం ఏదైతే ఉందో అది బేసిక్ అనేది కరెక్ట్గా ఉంటే అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఓకే, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, ఎవరికైనా చాలామందికి షేర్ చేయండి. ఎవరు అంత గుడ్డిగా చేస్తారు ఎలక్ట్రికల్ వర్క్, నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం నేను కూడా వాళ్ళ దగ్గరే పనిచేశాను కాబట్టి చెప్తున్నాను. Okay, thank you friends, have a good day.